నమస్తే, welcome to ZB9 news. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ సభ్యులకు కరీంనగర్ కు చెందిన ఆసుపత్రి సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. జర్నలిస్ట్ సభ్యులతో పాటు వారి కుటుంబ సభ్యులకు పరీక్షలు నిర్వహించారు. బీపీ, మధుమేహం, ఈసీజీ, 2D echo, గుండె సంబంధిత పరీక్షలు, ఆర్థో, జనరల్ ఫిజిషియన్ తదితర విభాగాలకు చెందిన ప్రత్యేక వైద్య నిపుణులు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్య నిపుణులు ప్రకాష్ మరియు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడారు.
ఓ సరేనా అన్న.
ఆధునిక సమాజంలో ఆస్తిపాస్తులు సంపాదించుకోవడం కంటే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంపై దృష్టి సారించాల్సిన అవసరం ప్రస్తుతం అనివార్యంగా మారింది. పెరుగుతున్న కాలుష్యమైతేమి, శారీరక శ్రమ లేకపోవడం అయితేమి, నిత్యం గజిబిజి జీవితంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గుముఖం పడుతూ ఉంది. మారుతున్న సమాజంలో మనం కూడా కనీవిని ఎరగని రీతిలో కొన్ని వ్యాధులను చూస్తూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఆరోగ్య పరిరక్షణ పట్ల ప్రధానంగా దృష్టి సారించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. మా వంతు బాధ్యతగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ సభ్యుల సంక్షేమం కోసం కృషి చేస్తూ గతంలో పలుమార్లు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశాం. అయితే కేవలం జర్నలిస్టులే కాకుండా వారి కుటుంబ సభ్యుల సంక్షేమం కూడా మన బాధ్యత అని గుర్తించి ఈ దఫా మెడికవర్ హాస్పిటల్ సహకారంతో మా ప్రెస్ క్లబ్ సంబంధించిన జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యుల కోసం మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మేము అడిగిన వెంటనే ఈ కార్యక్రమానికి సహకరించిన మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యానికి, వైద్య బృందానికి, సిబ్బందికి మా ప్రెస్ క్లబ్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కేవలం వ్యాపార పరంగా కాకుండా సామాజిక సేవ పరంగా కూడా హాస్పిటల్ ఈ మధ్యకాలంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వస్తోంది. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం పట్ల వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. అంతిమంగా మా జర్నలిస్టులకు కానీ యావత్ సమాజానికి కానీ చెప్పేది ఒకటే, వ్యాధులు వచ్చాక ఇబ్బందులు పడడం కంటే రాకముందే జాగ్రత్త పడడం బెటరు. అందుకని ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కనీసం 6 నెలలకు ఒకసారైనా ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ తగిన జాగ్రత్తలు వహిస్తూ ఒక ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగించాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం.
అందరికి గుడ్ మార్నింగ్. మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యానికి, గోదావరిఖని ప్రెస్ క్లబ్ నాయకత్వానికి అభినందనలు. బాగా ఒత్తిడితో ఉండే వృత్తి జర్నలిజం. ఇటు వృత్తిపరమైన సమస్యలతో పాటు సమాజాన్ని నిత్యం స్టడీ చేసుకుంటూ ఉండడం, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అన్యాయం జరిగినా స్పందించే ప్రవృత్తి గల జర్నలిస్టులు ఉంటారు. వ్యక్తిగతమైన కుటుంబపరమైన ఒత్తిళ్లతో పాటు వృత్తిపరమైన ఒత్తిడి అత్యధికంగా ఉండేది జర్నలిస్టులకే. ఈ క్రమంలో కరోనా తర్వాత వచ్చిన శరీరాలలో మార్పులు, వ్యాక్సిన్ మీద అపోహలు, తర్వాత కోల్బెల్ట్ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న కాలుష్యం, కోల్బెల్ట్ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న రాజకీయ సాంఘిక కాలుష్యం కూడా, ఇవన్నిటి ప్రభావాలు భౌతికంగా లేకపోతే మేధస్సు మీద కూడా విలేకరుల మీద ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కనుక జర్నలిస్ట్ మిత్రులందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు వీటిని వినియోగించుకోవాలి. దాదాపు ప్రాథమికంగా ఉండే అన్ని పరీక్షలు, అన్ని సలహాలు మెడికవర్ వైద్యులు అందించడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. కనుక గోదావరిఖని ప్రెస్ క్లబ్ మిత్రులు, ఈ ప్రాంత జర్నలిస్టులు అందరూ ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. మళ్ళొకసారి మెడికల్ హాస్పిటల్కి, వాళ్ళ సిబ్బందికి, గోదావరిఖని ప్రెస్ క్లబ్ నాయకత్వానికి కృతజ్ఞతలు.
నేనున్నటువంటి పరిస్థితులలో అంటే కాలుష్యం కానీ ఇట్లాంటి పరిస్థితులలో ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది ఇప్పుడు చాలా అవసరం. మరి గోదావరిఖని కార్మిక క్షేత్రంలో ఎక్కడేమో కానీ గోదావరిఖని ప్రాంతంలో అన్ని రంగాల కంటే పాత్రికేయ రంగం అనేది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నది. ఎప్పుడు స్ట్రెస్లో ఒక వార్త సేకరణ, ఆ వార్త సేకరించినటువంటి వార్తను కూర్పు చేయడం, కూర్పు చేసినటువంటి వార్తను పాఠకులకు అందించినటువంటి అన్ని దశలలో మరి పాత్రికేయుడు అనేవాళ్ళు, ఇక్కడ పాత్రికేయులు అనేవాళ్ళు చాలా కష్టతరమైనటువంటి జీవనాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో, ఇట్లాంటి అనారోగ్య పరిస్థితులలో ప్రతి పాత్రికేయునికి తప్పకుండా మెడికల్ చెకప్ అనేది చాలా అవసరం. మరి దాంట్లో ఉద్దేశంగా మన ప్రెస్ క్లబ్ నాయకత్వం నిజంగా చాలా వారిని అభినందించేటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి క్యాంపులు అవసరం. ఎందుకంటే మనం పోయి బయట పోయి ఖర్చు చేసేటువంటి స్థాయి కూడా, స్థితి కూడా పాత్రికేయులకు లేదు. కాబట్టి మరి అటువంటి ఇట్లాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందించేటువంటి అవసరం. ఇదివరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందు కూడా రాబోయే నాయకత్వం కూడా తప్పకుండా ఒక 6 నెలలకు ఒకసారి ఇట్లాంటి ఉచిత క్యాంపులు ఒక మంచి పేరొందినటువంటి హాస్పిటల్ చేత మన క్యాంపులు ఏర్పాటు చేస్తే మన ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మనం చూసాం, చాలామంది మన రిపోర్టర్లు చాలామంది అనారోగ్యంతో మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని, గొప్ప కార్యక్రమాన్ని, మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరినీ పేరు పేరున అభినందిస్తూ నమస్కారం.
నమస్కారం అండి. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ గోదావరిఖని ప్రెస్ క్లబ్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. మేము మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో ఉన్నటువంటి దాదాపు మెడికవర్ హాస్పిటల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. చాలా పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్. సో ఇక్కడ ఈ పాత్రికేయులు అందరూ కలిసి సో మాకు ఒకసారి క్యాంప్ చేయాల్సింది, ఒకసారి టెస్టులు చేయాల్సిందిగా, మాకు కూడా ఒకసారి ఫిట్నెస్ ఉందా లేదా అని మా వారి వాళ్ళని అడగగానే మేము ఒప్పుకొని క్యాంపుకు ఇంతమంది వైద్య బృందంతో వచ్చినాము. ఇంకా మిగతా డాక్టర్లు కూడా వస్తున్నారు. నేను కరీంనగర్లో ఎమర్జెన్సీ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను మెడికవర్లో. సో మనకి ఇప్పుడు మెయిన్గా ఏమవుతుందంటే ఈ న్యూస్ వల్ల మీరు రిపోర్టర్స్ అంటారు కదా, సో వీళ్ళు ఏంటంటే మార్నింగ్ లేవగానే బిజీ షెడ్యూల్లో వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో వెళ్తూ ఉంటారు. బయట ఫుడ్ తినడము, ఇంకా ఎక్కడెక్కడైనా ఫుడ్ తినడము, అలాగే వాటికి హెల్త్ సమస్యలు కూడా సరే. ఈ రోజుల్లో ఏంటంటే ఈ సిచ్యువేషన్స్, ఈ బిజీ లైఫ్లో మన హెల్త్ని కూడా పట్టించుకోవడం లేదు. సో దానికోసం మనము ఒక హెల్త్ క్యాంప్ అంటే దానివల్ల ఏమైనా టెస్టులు అన్నట్టు స్క్రీనింగ్ టెస్టులు ఏమైనా చేస్తే ఎవరికైనా షుగర్ ఉందా, బీపీ ఉందా, ఇంకేమైనా సమస్యలు ఉందా చూసి మేము అడ్వైజ్ చేస్తూ ఉంటాం. ఎవరైనా సమస్యలు ఉంటే బీపీ షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే వచ్చి టెస్టులు చేసుకుంటే దానికి సంబంధించిన వైద్యం కానీ, దానికి సంబంధించిన ఇంకేమైనా ప్రికాషన్స్ వాడడం కానీ, ఫర్దర్గా కాంప్లికేషన్స్ ఉండకపోవడం, అంటే ఇంకా ఏమైనా బీపీ సడన్గా అప్పుడప్పుడే రేజ్ అవుతూ ఉంటుంది కొందరికి. కొందరికి ఏమవుతుందంటే షుగర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, తిన్నాక కూడా ఎక్కువ వస్తాయి, తినక ముందు కూడా ఎక్కువ వస్తాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెక్ చేసి మేము వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరుగుతుంది. అలా అడ్వైజ్ చేసినప్పుడు వాడు వచ్చి చెక్ చేసుకొని దానికి సంబంధించిన వైద్యం ఏమైనా తీసుకోవాలా లేదా, ఎలాంటి సూచనలు పాటించాలి, ఎలాంటి ముందుగా ఎలాంటి మనము సూచనలు పాటించాలి అండ్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఈ హెల్త్ చెకప్స్ మినిమం హెల్తీగా ఉన్న పర్సన్ మినిమం ఒక 1 ఇయర్కి ఒకసారి చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఆ టెస్ట్లకు ఏముండదు, కొన్ని టెస్ట్లు చేసుకుంటే మనకు ఫర్దర్గా ఇంకా ట్యాబ్లెట్స్ ఏమైనా చేంజ్ చేయాలా, ఫుడ్ డైట్ ఏమైనా చేంజ్ చేయాలా, మనం నిత్య అవసరానికి పనికొచ్చే ఎక్సర్సైజెస్ కానీ, వ్యాయామం కానీ, రోజు మనం తినే ఫుడ్ కానీ ఏమైనా చేంజ్ చేసుకోవాలా, అవన్నీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ పాత్రికేయుల గారికి మా హాస్పిటల్ తరఫున, మా తరఫున ధన్యవాదాలు. Thank you.